మనసు విరగడం, Heart break. చాలా సందర్భాల లోపట చాలామంది రిలేషన్స్ మధ్యలో ఆ ప్రియుడు ప్రియురాలు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, అమ్మ నాన్న కావచ్చు, పిల్లలు తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్కా చెల్లెళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే ఏదో ఒక సందర్భం లోపట ఎదుటి వాళ్ళ పనుల వల్ల, మాటల వల్ల ఏదో ఒక కారణం చేత వాళ్ళ మనసుకు బాధ కలిగించే విధంగా ఏదైనా పరిస్థితి ఎదురైనప్పుడు ఎదుటి వాళ్ళ విషయం లోపట ఎదుటి వాళ్ళ మీద మనసు విరిగిందని చెప్పేసి మాట్లాడుతుంటారు. వీళ్ళకు నచ్చింది చేయకపోవడం వల్ల, నచ్చంది చేయడం వల్ల, బాధ కలిగించే విధమైనటువంటి పనులు చేయడం వల్ల, అబద్ధాలు చెప్పడం వల్ల, మోసం చేయడం వల్ల, నీకు నాకు చెల్లు, నీ కారణంగా నువ్వు చేసే పనుల వల్ల, నీ మాటల వల్ల, నీ అబద్ధం వల్ల, నీ మోసం వల్ల, నువ్వు బాధ పెట్టడం వల్ల నా మనసు విరిగింది, నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి మనిషిని దూరం పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. దీన్నే మనసు విరగడం, Heart break అంటారు. చాలామంది చాలా సందర్భాల లోపట ఏదైనా రిలేషన్ మధ్య లోపట వాళ్ళకు బాధ అనిపించడం కానీ, వాళ్ళకు నచ్చింది చేయకపోవడం వల్ల కానీ, వాళ్ళకు మోసం జరగడం వల్ల కానీ, వాళ్ళకు నచ్చంది చేయడం వల్ల కానీ, అబద్ధాలు చెప్పడం వల్ల కానీ, ఏదైనా నష్టం జరగడం వల్ల కానీ వాళ్ళకి ఎదుటి వాళ్ళ మీద మనసు విరగడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలామంది అంటారు, నీ వల్ల, నీ పనుల వల్ల నా మనసు విరిగింది నీ మీద, నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి దూరం పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఎన్ని విధాల ప్రయత్నం చేసినా, ఎంత కలిసిపోవాలని ప్రయత్నాలు చేసినా కొంతమంది నా మనసు విరిగింది, నేను నీతో మాట్లాడను, కలిసిపోవడానికి ఇష్టపడరు, కలిసిపోవడానికి అస్సలు ఒప్పుకోరు, నా మనసు విరిగిందని మాట్లాడుతుంటారు. దీన్ని Heart break అంటారు. అసలు ఈ Heart break అనేది ఎందుకు జరుగుతుంది, దేని కారణంగా జరుగుతుంది?
అసలు మనసు అనేది ఉందా? మనసు విరిగింది అనే దాని వెనకాల అస్సలు కారణం ఏంది? ఎందుకు అలా జరుగుతుంది? అసలు రహస్యం ఏంది? మనసు విరగడం అని అంటే ప్రతి ఒక్కరూ ఎక్కువ కోరుకునేది ఏంటి అంటే సంతోషం, ఆనందం. ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలనుకునేది దేనికి అంటే బాధ, దుఃఖం, భయపెట్టేటువంటి అవస్థలు కలిగించేటువంటి సందర్భాలు, మనుషులు ఏదైనా కానీ దానికి దూరంగా ఉండాలని ఆలోచిస్తుంటారు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరి బ్రెయిన్లో ఒక మనిషి సంతోషంగా ఉన్నప్పుడు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, డోపమైన్ అనే కెమికల్ రిలీజ్ అవుతుంది. దానివల్ల ఆ మనిషి చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటాడు. ఆ హ్యాపీ హార్మోన్స్ వల్ల, డోపమైన్ అనే కెమికల్ వల్ల చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా ఉత్సాహంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సంతోషాన్ని, ఆనందాన్ని పొందాలని అనుకుంటారు. సంతోషం, ఆనందం ఉన్న దగ్గరికే వెళ్తారు. సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించే మనుషుల దగ్గరికే వెళ్తారు. అలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని అందించే వస్తువులనే ఎక్కువ కోరుకుంటారు. అలాంటి ఫుడ్నే ఇష్టపడతారు. ఒకవేళ బాధ, దుఃఖం, అవమానాలు, కించపరచడం లాంటి సందర్భాలు ఎదురైనప్పుడు, నొప్పి కలిగించే విధమైనటువంటి సందర్భాలు ఎదురైనప్పుడు మనిషి లోపల బాధ అనేది కలుగుతుంది. కాబట్టి దానివల్ల నెగిటివ్ హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతూ ఉంటాయి. దానివల్ల నెగిటివ్ కెమికల్స్ అనేటివి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ నెగిటివ్ కెమికల్స్ కెమికల్స్ వల్ల బ్రెయిన్లో అవస్థ అనేది ఉంటుంది. అది చాలా కఠినమైన రసాయనాలు, కార్టిసోల్, అడ్రినల్ అయినటువంటి కఠినమైన రసాయనాలు విడుదల అవ్వడం వల్ల ఆ రసాయనాలని తట్టుకునే కెపాసిటీ తక్కువగా ఉండడం వల్ల అవస్థ అనేది ఏర్పడి ఇరిటేటింగ్గాను, చిరాకుగాను, కోపంగాను, ఆవేశంగాను ఉంటుంది మనిషికి. ఆ ఎమోషన్స్ వల్ల ఆ మనిషి చాలా అవస్థ పడుతూ ఉంటాడు. ఆ అవస్థ దేంది అంటే వాళ్ళ బ్రెయిన్లో జరిగేటువంటి సమస్య. ఆ సమస్య వల్ల బ్రెయిన్ అలాంటి పరిస్థితులకి, అలాంటి పరిస్థితుల్ని కలిగించే మనుషులకు, అలాంటి ప్రదేశానికి అన్నిటికీ దూరంగా ఉండాలి. అక్కడికి వెళ్ళకూడదు, వాళ్ళని కలవకూడదు, అలాంటివి చూడకూడదు, అలాంటివి తినకూడదు అనేటువంటి సూచనలు చేస్తూ ఉంటుంది బ్రెయిన్. సో అప్పుడు ఆ మనిషికి అయిష్టం అనేది కలుగుతూ ఉంటుంది. ఇది జరిగేది. మనిషికి సంతోషం అనేది కలిగినప్పుడు, ఆనందం అనేది కలిగినప్పుడు మనుషుల వల్ల కానీ, ఫుడ్ వల్ల కానీ, ఒక ప్రదేశం వల్ల కానీ, ఒక వస్తువు వల్ల కానీ ఆనందం, సంతోషం అనేది అందుతుంది అంటే ఖచ్చితంగా బ్రెయిన్ హ్యాపీ హార్మోన్స్ని, డోపమైన్ అనేటువంటి కెమికల్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ హ్యాపీ హార్మోన్స్ వల్ల బ్రెయిన్లో, శరీరంలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. కాబట్టి బ్రెయిన్ అలాంటి మనుషులకే ఎక్కువగా దగ్గరికి వెళ్ళాలని, ఆ మనిషి దగ్గరికి వెళ్తే ఎక్కువ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి, డోపమైన్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి దానికోసం అని చెప్పేసి ఆ మనిషి దగ్గరికి వెళ్ళాలని ఆలోచించడం, లేదా ఆ ప్రదేశంలోకి వెళ్ళాలని ఆలోచించడం, ఆ వస్తువులు తినాలని ఆలోచించడం, ఆ వస్తువుని ఎంజాయ్ చేయాలనేటువంటి ఆలోచనలు, సూచనలు చేయడం అనేది జరుగుతూ ఉంటాయి. సో దాని కారణంగా మనిషి ఆ సూచనల ప్రకారంగా ఆ మనిషి దగ్గరికి వెళ్ళడం, లేదా ఆ ప్రదేశంలోకి వెళ్ళడం, ఆ ఫుడ్ తీసుకోవడం, ఆ వస్తువుని వాడడం, ఎంజాయ్ చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అందులో సినిమా కూడా ఒకటి, మొబైల్ కూడా ఒకటి. ప్రేమ, అమ్మ నాన్నలు కావచ్చు, ప్రియుడు ప్రియురాలు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, తండ్రి కూతుర్లు కావచ్చు, తల్లి కొడుకులు కావచ్చు, ఎవరైనా కానీ, ఏ రిలేషన్ అయినా కానీ ఒక ఇద్దరి మధ్యలో మంచి వాతావరణం ఉండి ఒకరినొకరు ప్రేమగా చూసుకోవడం, ప్రేమగా పలకరించుకోవడం, ప్రేమగా కేరింగ్ తీసుకోవడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే వాటి వల్ల హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి, డోపమైన్ అనే కెమికల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి దానివల్ల బాడీ ఎనర్జెటిక్గా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి ఆ సున్నితమైనటువంటి ఆ హార్మోన్స్ రసాయనాలకి, ఆ హార్మోన్స్ రసాయనాల కోసం మళ్ళీ ఎక్కువగా మోతాదులో వాటిని అనుభవించడానికి, పొందడానికి అలాంటి మనుషులు, సంతోషాన్ని అందించే మనుషుల దగ్గరికి, ప్రదేశం దగ్గరికి, లేదా వస్తువు దగ్గరికి, లేదా ఫుడ్ దగ్గరికి వెళ్ళాలని, వాటిని అనుభవించాలని, వాళ్ళతో వాటితో ఉండాలని చెప్పేసి ప్రయత్నాలు చేయిస్తూ ఉంటుంది బ్రెయిన్. అదే బాధ పెడితే మాత్రం ఖచ్చితంగా మనుషులకు కానీ, బాధ కలిగితే మాత్రం బాధ కలిగించే మనుషులకు కానీ, నచ్చని ప్రదేశం కానీ, ఇబ్బంది కలిగించేటువంటి ప్రదేశం కానీ, నచ్చని ఆహారం కానీ, ఇబ్బంది పెట్టే వస్తువులు కానీ ఏవైనా కానీ వాటికి దూరంగా ఉండాలని సూచన చేస్తుంది బ్రెయిన్. కాబట్టి మనిషి వాటిని దూరం పెట్టే ప్రయత్నం చేస్తుంటాడు. ఇది జరిగేది. కాబట్టి ఇప్పుడు ఉదాహరణకు ఒక ప్రియుడు ఉన్నాడు, ప్రియురాలు ఉంది. ప్రియురాలు అబ్బాయి దగ్గరికి వెళ్ళినప్పుడు అబ్బాయి చూసుకునే విధానం కానీ, అబ్బాయి మాట్లాడే విధానం కానీ, ఆ అబ్బాయి చేసేటువంటి త్యాగాలు, ఆ అమ్మాయి కోసం ఏదైనా చేసి పెట్టేంత ప్రేమని చూపించే అబ్బాయి కారణంగా అమ్మాయి లోపల సంతోషం అనేది కలుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి కోసం అబ్బాయి చేసే పనులు, త్యాగం, చూపించే ప్రేమ, కేరింగ్ అన్నీ అమ్మాయికి చాలా సంతోషాన్ని కలిగిస్తుంటాయి. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ డోపమైన్ అనే రసాయనం రిలీజ్ అవ్వడం వల్ల ఆ అబ్బాయి కోసం ఎక్కువగా అమ్మాయి తాపత్రయపడుతూ ఉంటుంది. పదే పదే ఆ అబ్బాయిని కలిసి ఆ సంతోషాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ సంతోషాన్ని అనుభవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఆ అబ్బాయి దగ్గరికి వెళ్తే ఆ అబ్బాయి చూపించే ప్రేమ వల్ల చాలా సంతోషంగా ఉంటుంది కాబట్టి ఆ అబ్బాయి దగ్గరికి పదే పదే వెళ్ళాలి, కలవాలి, మాట్లాడాలి, ఆ అబ్బాయిని చూడాలి అనేటువంటి ఆలోచనలు, సూచనలు బ్రెయిన్ నుంచి ఆ అమ్మాయికి అందుతూ ఉంటాయి. సో ఆ అబ్బాయి కోసం ఆ అమ్మాయి తాపత్రయపడుతూ ఉంటుంది. ఒకవేళ ఆ అబ్బాయి కనుక ఆ అమ్మాయిని కించపరిచేవాడు, హింసించేవాడు, బాధ పెట్టేవాడు, చీట్ చేసేవాడు, అవమానించేవాడు అయితే ఆ అమ్మాయికి బాధ అనేది ఏర్పడడం వల్ల, ఆ బాధ వల్ల బ్రెయిన్ లోపల నెగిటివ్ కెమికల్స్ అనేటివి రిలీజ్ అవ్వడం వల్ల, ఆ నెగిటివ్ కెమికల్స్ వల్ల, కఠినమైన రసాయనాల వల్ల బ్రెయిన్లో, శరీరంలో సున్నితమైన అవయవాలు, బ్రెయిన్ అవస్థకు గురవుతూ ఉంటాయి. ఎందుకంటే అవి చాలా కఠినంగా ఉంటాయి కాబట్టి ఆ కఠినమైన రసాయనాల దాడిని తట్టుకోలేక, ఆ కఠినమైన రసాయనం వల్ల ఏర్పడేటువంటి అవస్థ ఏదైతే ఉంటుందో దానివల్ల చిరాకు, కోపం, ఆవేశం వీటి లాంటివన్నీ ఎక్కువగా డెవలప్ అవుతూ ఉంటాయి. దాని కారణంగా బ్రెయిన్లో అవస్థ అనేది ఉంటుంది. ఆ అవస్థ వల్ల ప్రశాంతమైన వాతావరణం శరీరంలో ఉండదు కాబట్టి ఆ బ్రెయిన్ అలా బాధ పెట్టే మనిషికి దూరంగా ఉండాలని దూరం పెట్టే ప్రయత్నం చేయిస్తుంది. అలాంటి సూచనలు, దూరంగా ఉండాలనే సూచనలు చేయడం వల్ల ఆ ఆ అమ్మాయి ఆ అబ్బాయికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అంటే ఆ అబ్బాయి బా అలా చేయడం వల్ల ఆ అమ్మాయికి బ్రెయిన్లో బాధ కలిగించేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఆ బాధ వల్ల బ్రెయిన్ లోపల నెగిటివ్ కెమికల్స్ అనేవి రిలీజ్ అవ్వడం వల్ల, ఆ కఠినమైన రసాయనాల వల్ల సున్నితమైన అవయవాలు, బ్రెయిన్, శరీరంలో ఎన్నో రకాల అవస్థలు ఉండడం వల్ల ఇరిటేషను, చిరాకు, కోపము, ఆవేశం లాంటివి ఏర్పడడం వల్ల ఆ ఎమోషన్స్ వల్ల ఆ శరీరంలో అవస్థ అనేది ఉంటుంది. ఆ అవస్థ వల్ల అమ్మాయికి ఆ అబ్బాయిని కలవడం అంటే నచ్చదు. ఎందుకంటే అవస్థ అనేది కలుగుతూ ఉంటుంది కాబట్టి ఆ బ్రెయిన్ ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళొద్దనే సూచనలు చేస్తుంది. దీన్నే మనసు విరగడం, Heart break అంటారు. Heart break అంటే ఏంటిది? ఆ అబ్బాయి అమ్మాయిని కించపరచడం, హింసించడం, అవమానించడం, తిట్టడం, కొట్టడం, లాంటివి చేస్తున్నప్పుడు, మానసికంగా హరాస్ చేస్తున్నప్పుడు, ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ అమ్మాయి లోపట బాధ అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆ బాధ అనేది కలిగినప్పుడు బ్రెయిన్లో నెగిటివ్ కెమికల్స్ అనేటివి రిలీజ్ అవ్వడం వల్ల ఆ కఠినమైన రసాయనాల తాకిడికి తట్టుకోలేక అవస్థను అనుభవిస్తూ ఉంటాయి శరీరంలోని సున్నితమైన అవయవాలు మరియు బ్రెయిన్. కాబట్టి వాటి వల్ల ఏర్ప ఆ బాధ వల్ల ఏర్పడే ఆ అవస్థని తట్టుకోలేక బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఆ అబ్బాయికి దూరంగా ఉండే సూచనలు చేస్తుంది. ఆ అబ్బాయి దగ్గరికి వెళ్తే అవమానిస్తాడు, తిడతాడు, కించపరుస్తాడు, హింసిస్తాడు, మాటలతో బాధ పెడతాడు. కాబట్టి దానివల్ల బాధ కలుగుతుంది. ఆ బాధ వల్ల నెగిటివ్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. అలా నెగిటివ్ కెమికల్స్ ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల శరీరంలో ఆ కఠినమైన రసాయనాల వల్ల ఏర్పడేటువంటి అవస్థని తట్టుకోలేక బ్రెయిన్ మళ్ళీ అలాంటి పరిస్థితుల్లో రావద్దు, అది అనుభవించే ఓపిక లేక బ్రెయిన్ ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళొద్దని సూచనలు చేస్తుంది. అలా అజిష్టం అనేది ఏర్పడడాన్నే Heart break అంటారు, మనసు విరగడం అంటారు. మనసు విరగడం అంటే ఇది. మనసు అనేది ఎక్కడ కనిపించదు, అది కేవలం బ్రెయిన్లో కెమికల్స్ వల్ల ఏర్పడేటువంటి ఒక ఆలోచన. ఒక మనిషి వల్ల ఒక మనిషి హ్యాపీగా ఉన్నాడు అంటే ఆ మనిషి దగ్గరికి వెళ్ళాలి, ఆ మనిషితో మాట్లాడాలి, ఆ మనిషిని చూడాలి అనేటువంటి సూచనలు చేస్తుంది బ్రెయిన్. ఎందుకంటే ఆ మనిషి దగ్గరికి వెళ్తే సంతోషం అనేది ఏర్పడుతుంది కాబట్టి ఆ సంతోషం వల్ల హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, డోపమైన్ అనే కెమికల్ రిలీజ్ అవుతుంది. కాబట్టి దానివల్ల ఎనర్జెటిక్గా ఉంటుంది, శరీరంలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి అది బ్రెయిన్కి, శరీరంలోని ప్రతి అవయవానికి అవసరం. కాబట్టి ఎక్కువగా మనిషి దగ్గరికి వెళ్ళాలని సూచనలు చేస్తుంది. దాన్ని ప్రేమ అని అంటాం, బంధం అని అంటాం. అదే అబ్బాయి వల్ల అమ్మాయికి మనసు బాధపడడం, దుఃఖం రావడం, మాటల వల్ల మనసు బాధపడడం వల్ల, దానివల్ల మనసు అనేది బాధపడి ఆ బాధ వల్ల మనసులో ఆ దుఃఖం వల్ల, ఆ బాధ వల్ల బ్రెయిన్లో, ఆ దుఃఖం వల్ల బ్రెయిన్లో నెగిటివ్ కెమికల్స్ అనేటివి విడుదలవ్వడం వల్ల ఆ కఠినమైన రసాయనాలని శరీరంలోని సున్నితమైన అవయవాలు తట్టుకోలేక అవస్థను అనుభవిస్తుంటాయి. కాబట్టి బ్రెయిన్ కూడా ఆ అవస్థని తట్టుకోలేక ప్రశాంతమైన వాతావరణం లేకపోవడం వల్ల ఆ అబ్బాయి దగ్గరికి వెళ్తే ఇదే రకమైన బాధను పదే పదే అనుభవించాల్సి ఉంటుందని చెప్పేసి ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పేసి సూచనలు చేస్తూ ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళొద్దు అనే ఆలోచనని కలిగిస్తూ ఉంటుంది, సూచనలు చేస్తూ ఉంటుంది. కాబట్టి దీన్నే మనసు విరగడం అంటారు. అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుంది? అబ్బాయి దగ్గరికి వెళ్ళాలని ఆలోచన చేయదు. నాకు నచ్చట్లేదు నువ్వు, నా మనసు విరిగింది, నేను నీ దగ్గరికి రాను, నీతో మాట్లాడను, నీ వల్ల నాకు చాలా బాధ ఏర్పడుతుంది, కాబట్టి నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు చేసే చేష్టలు, నువ్వు చేసే పనుల వల్ల నా మనసు విరిగింది అని చెప్పేసి అమ్మాయి చెప్పడం అనేది జరుగుతుంది. మనసు విరగడం అంటే ఏంటిది? బ్రెయిన్లో ఏర్పడే కఠినమైన రసాయనాల వల్ల ఏర్పడే అవస్థ వల్లనే బ్రెయిన్ అబ్బాయి దగ్గరికి వెళ్ళొద్దనే సూచనలు చేస్తూ అబ్బాయి దగ్గరికి వెళ్ళకుండా చేయడాన్ని Heart break అంటారు, మనసు విరగడం అంటారు. అలా బ్రెయిన్ సూచించడం వల్లే అమ్మాయి అబ్బాయి దగ్గరికి వెళ్ళొద్దు అనే ఆలోచన చేస్తుంది. ఇది Heart break, మనసు విరగడం అంటారు. ఇదన్నమాట Heart break, మనసు విరగడం అంటే ఇది. అది బ్రెయిన్లో జరిగేటువంటి ఒక తదంగం.